వచ్చే ఎన్నికలను కురుక్షేత్రంగా భావించి సమరశంఖం పూరించినటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ మీద కసరత్తు చేసుకుంటూనే మరొక వైపు జనంలోకి వెళ్ళి వాళ్ళ పార్టీ క్యాడర్ను ఎన్నికలకు సమాయత్తం చేసే కార్యక్రమాన్ని సిద్ధం పేరుతో ఎప్పుడో సిద్ధం చేశారు. మొదట భీమిలిలో సిద్ధం సభ పెడితే అక్కడ సముద్రమే అతిథిగా అక్కడ హాజరైందేమో అనే స్థాయిలో జనాన్ని మనం చూసాం. ఒక్కసారిగా అప్పటి వరకు ఎక్కడైనా వైసీపీ శ్రేణులు కాసింత స్తబ్దుగా ఉన్నా ఆ సిద్ధం సభతోటి ఎక్కడ లేని ఉత్సాహంతో వాళ్ళు ఉరకలెత్తుతూ ఉన్నారు. ఆ తర్వాత దెందులూరులో రెండో సిద్ధం సభ పెడితే గోదావరి గోదావరి వచ్చి హారతి ఇచ్చినట్లు అనిపించింది జగన్మోహన్ గారి సభకు. జనం ఆ స్థాయిలో వచ్చారు. ఇప్పుడు ముచ్చటగా మూడో సిద్ధం రాయలసీమ నడిగడ్డన అనంతపురం రాప్తాడు దగ్గర మూడో సిద్ధం సభ జరగబోతూ ఉంది. అయితే ఇంతకు ముందు సిద్ధం సభలకి ఈ సభకు డెఫినెట్లీ తేడా ఉంది. రాయలసీమ నడిగడ్డన జరగబోతుంది. ఇంతకుముందు వంద నూట పది ఎకరాల సభ జరిగితే ఇది రెండు వందల ఎనభై ఎకరాల్లో జరగబోతుంది. అంతకు మించి అంతకు మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ సభను ప్రమోట్ చేసే క్రమంలో దక్షిణ భారతదేశంలో ఇంతకు ముందు మీరెన్నడూ చూడని ఒక పొలిటికల్ ఈవెంట్ను చూడబోతున్నారు అని చెప్పి ప్రమోట్ చేస్తున్నారు. దక్షిణ భారతదేశంలో ఇప్పటి వరకు మీరు ఇంతకుముందు ఎన్నడూ చూడనటువంటి అంతటి పొలిటికల్ ఈవెంట్ను చూడబోతున్నారు అని కనీసం ఏడు నుంచి ఎనిమిది లక్షల మందిని ఈ సభకు హాజరవుతారు అని చెప్పి అంచనా రాయలసీమ జిల్లాలతో పాటు ఇటు నెల్లూరు జిల్లాల నుంచి కూడా వైకాపా శ్రేణులు ఆ సభకు తరలి వెళ్ళే అవకాశం అయితే ఉంది. వీటన్నిటికీ మించి ఆ సభ వేదిక మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రకటించే అవకాశం ఉంది అని చెప్పి ఇప్పటికే చర్చ జరుగుతూ ఉంది. ఈ మేరకు అక్కడ ఇన్ఛార్జు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా సంకేతాలు ఇచ్చే ఉన్నారు, మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తారు అని. సో మరి మేనిఫెస్టో రిలీజ్ చేస్తే మేనిఫెస్టోలో ఏముంటాయి అన్నది చాలా ఇంట్రెస్టింగ్. మనం ఎప్పుడో మాట్లాడుకున్నాం, కీలకంగా మూడు విషయాలను జగన్మోహన్ రెడ్డి గారు ట్రిగ్గర్ చేయబోతున్నారు అని మాట్లాడుకుందాం. ఏంటి బాబు మూడు విషయాలను ట్రిగ్గర్ చేయబోతున్నారు అని. సో ఒకవేళ అవే ట్రిగ్గర్ చేస్తే జగన్ గారు ఇక ప్రతిపక్షాలకు నెక్స్ట్ ఎన్నికల్లో అస్త్రాలు కూడా లేని పరిస్థితి రావచ్చు. ఎందుకంటే ఒకవేళ మేనిఫెస్టో ఇటు వైసీపీ మేనిఫెస్టో రిలీజ్ చేసి అటు టీడీపీ జనసేన వాళ్ళిద్దరు కనుక మేనిఫెస్టో రిలీజ్ చేసి ఆ మేనిఫెస్టో అధికారంలోకి వస్తే ఎవరు అమలు చేస్తారు అనే రన్నింగ్ రేస్ కనుక జరిగితే, ఆ రన్నింగ్ రేస్ కనుక జరిగితే డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారి వైపు జనం నిలబడచ్చు. ఏదైనా ఒక మాట ఇస్తే ఖచ్చితంగా నిలబడతాడు అని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నవరత్నాల పేరుతో మేనిఫెస్టో ఇచ్చి ఈవెన్ కరోనా లాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా ఆర్థికంగా కష్టాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాన్ని పాలించుకుంటూ కూడా కరోనా సాకుగా చూపి ఆయన ఎక్కడికి దూరంగా పారిపోలేదు, ఎక్కడికి ఆయన పక్కకు తప్పుకోలేదు కూడా. అండ్ మేనిఫెస్టో ఇచ్చి దాన్ని వెబ్సైట్ నుంచి పక్కకు పెట్టేసిన పార్టీలను, ప్రభుత్వాన్ని చూసినటువంటి ఇదే ఆంధ్ర ప్రజానీకం మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత అది మళ్ళీ అమలు చేశామా లేదా చూడండి అని చెప్పి ప్రతి గుమ్మం వరకు కూడా వెళ్ళినటువంటి ఆ పాలకులను, పార్టీని కూడా చూస్తూ ఉండడం డెఫినెట్లీ ఇంట్రెస్టింగ్గా అబ్జర్వ్ చేయాల్సిన విషయమే కదా. సో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కనుక మేనిఫెస్టో ఇస్తే ఆ మేనిఫెస్టోలో ఏం ట్రిగ్గర్ చేస్తారు అన్నది మీకన్నా నాకన్నా వైసీపీ శ్రేణుల కన్నా కూడా టీడీపీ జనసేన శ్రేణులే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటాయి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోను కనుక రిలీజ్ చేస్తే దాన్ని కౌంటర్గా మేనిఫెస్టో రిలీజ్ చేయాలంటే టీడీపీ జనసేన వల్ల అవుతుందా? ఒకవేళ రిలీజ్ చేసినా కూడా వాళ్ళు ఆ మేనిఫెస్టోను జనాలు విశ్వాసంలోకి తీసుకెళ్లే విధంగా ఏ విధంగా ముందుకెళ్తారో వాళ్ళు అన్నది కూడా అంత ఈజీ విషయమేం కాదు. సరే, వాళ్ళు ఏ విధంగా మేనిఫెస్టో చేస్తారు, ఎట్లా ముందుకెళ్తారు అన్న తర్వాత చూడాలి. బట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ముచ్చటగా మూడో సిద్ధం సభ సౌత్ ఇంతకు ఇంతకు ముందు ఎప్పుడు సౌతర్న్ స్టేట్ చూడనటువంటి పొలిటికల్ ఈవెంట్కి ఒక హిస్టారిక్ మూమెంట్కి సాక్ష్యంగా నిలవబోతూ ఉందట. అండ్ ఈ సభ ఈ సభ వైసీపీ శ్రేణులను మరింతగా ఎన్నికల దిశగా సమాయత్తం చేయడం కోసం మేనిఫెస్టోను రిలీజ్ టైం వచ్చేసింది. మోస్ట్ ప్రాబ్లీ రిలీజ్ చేస్తారేమో మరి. ఆ మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేసి జనంలోకి తీసుకెళ్ళి ఇంకా వైకాపా శ్రేణులను, నాయకులను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనంతోనే ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ సభ తర్వాత వాళ్లకు కంప్లీట్గా ఆదేశాలు ఇవ్వబోతున్నారు. అండ్ ఒకవేళ బస్సు యాత్ర లాంటివి కూడా ఉంటాయని చర్చ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటాయా లేదా అన్న విషయం అయితే చూడాలి. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, అనంతపురం దగ్గర జరిగే సిద్ధం మూడో సభ రీసౌండ్ రీసౌండ్ కాదు, ఇంకా resound to the power of resound అయితే ఖచ్చితంగా ఇవ్వబోతుంది. చూద్దాం రేపు.